Welcome to TV N7 News. Qutbullhapur మండల్లో చాలా ఆక్రమణ కబ్జా నడుస్తున్నాయి. ఇంతకు ముందు ఉండే ఎమ్మార్వో ఏం చేశారు? ఇప్పుడు ఉండే ఎమ్మార్వో ఏం చేస్తున్నారు? ఎమ్మార్వో ఉండగానే మొత్తం గవర్నమెంట్ భూములు పోయాయి. ఇప్పుడు కొంచెం మిగిలింది, అది కూడా పోతుంది. గవర్నమెంట్ ల్యాండ్కు బౌండరీ వేసిన తర్వాత కూడా దాని లోపల చాలామంది అక్రమ కబ్జాలు చేస్తూ ఇల్లు కట్టుకుంటున్నారు. ఎవరైనా అడిగితే మా దగ్గర ఈ డాక్యుమెంట్లు ఉన్నాయి, కోర్టు ఆర్డర్ ఉంది అని చెప్తున్నారు. మరి మండల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? కుత్బుల్లాపూర్లో ఒక పాత ఊరు, అతని పేరు వాసు ఉన్నాడు. ప్రతి ఒక్క ఎమ్మార్వోకి సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి డ్యూటీలో లేకుండా డ్యూటీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. తన వల్లనే ఈ గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం ఎట్లా కబ్జా చేయాలో, ఏమి చేయాలో, ఏముంటే మేము మధ్యలోకి రాము అని ల్యాండ్ గ్రాఫర్స్కి చెప్తూ వెళ్తున్నాడు. వాళ్ళ దగ్గర సగం సగం భాగమని చెప్పుకుంటూ వాళ్ళకి అడ్వైస్ ఇస్తూ వెళ్తున్నాడు. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర గవర్నమెంట్ రికార్డ్ లేదని అర్థం చేసుకొని రికార్డు ఉంటే కూడా మార్చి చేస్తున్నాను. దయచేసి ఇలాంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందే. మరి ఎమ్మార్వో తన పని తాను సక్రమంగా చేస్తూ వెళ్ళాలి. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజలకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నారు. న్యాయం చేసే వాళ్ళే గవర్నమెంట్ ల్యాండ్కి పర్మిషన్ ఇస్తూ వెళ్తున్నారు. దయచేసి మీ డ్యూటీలు మర్చిపోకండి. మీ డ్యూటీలో మీరు చేయండి. ఎందుకు ల్యాండ్ గ్రాబర్స్కి సపోర్ట్ చేస్తున్నారు? అది ప్రభుత్వం భూమినా? ఈ భారీ గోడను రికార్డుల్లో ప్రభుత్వం భూమిగా పేర్కొన్నారు. ఇవి తప్పుడు రికార్డుల? మొట్టమొదట ఎమ్మార్వో ఎంత అవినీతికి పాల్పడ్డాడో చెప్పలేదు. మీరు కూడా ల్యాండ్ మాఫియాకి మద్దతిస్తున్నారా? మరికొందరు న్యాయవాదులు భూ కబ్జాదారులను తప్పుగా ఎందుకు సమర్థిస్తున్నారు? దేవాదాయ శాఖ వద్ద రికార్డు ఎందుకు లేదు? భూమాఫియాకు రెవెన్యూ శాఖ ఎందుకు మద్దతు ఇవ్వాలి? కబ్జాకు గురవుతున్న భూమిని ప్రభుత్వం కాపాడాలని, ఈ భూమిని సక్రమంగా వినియోగించుకోవాలని, లేని పక్షంలో మీ ఎమ్మెల్యే కూడా గత ఎమ్మెల్యే లాగానే అమ్ముడు పోయారా? గత ప్రభుత్వం పూర్తిగా విక్రయిస్తుంది. మరి సీఎం ఎవరి ఆధీనంలో ఉన్నాడో చూడాలి. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV N7 news.